హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరు లావుగా ఉన్నారా? మిమ్మల్ని చూసుకొని మీరే పరేషాన్ అయిపోతున్నారా? నేను సన్నబడాలి అని అనుకుంటున్నారా? మరి నేను చెప్పబోయే చిట్కాని ఫాలో అవ్వండి. తప్పకుండా మీరు మీ ఊబకాయాన్ని తగ్గించుకోవడంలో ఖచ్చితంగా 100% రిజల్ట్స్ మీకు కనిపిస్తాయి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you, thank you for watching. మరి ఊబకాయాన్ని తగ్గించట్లో మీకు స్వీట్ పొటాటో ఎంతో సహాయం చేస్తుందంటే మీకు కూడా నమ్మబుద్ధి కాదు. సో ఫ్రెండ్స్, మరి మన టాపిక్లో వెళ్తే స్వీట్ పొటాటో దుంప జాతికి చెందిన కూరగాయలలో ఒక రకం. దీనిని chilakada dumpa అని కూడా అంటారు. అనేక అధ్యయనాల ప్రకారం స్వీట్ పొటాటో వినియోగం మధుమేహం, ఊబకాయం, గుండె సంబంధిత సమస్యలను తగ్గించడంలో ఎంతో దోహదం చేస్తుంది. తద్వారా మరణాల రేటును కూడా తగ్గించగలదని నివేదికలు సూచించాయి. కానీ స్వీట్ పొటాటో బరువు తగ్గడానికి కూడా సహాయపడగలదని మీరు నమ్ముతారా? మీరు వినేది నిజమండి, అక్షరాల నిజం. స్వీట్ పొటాటో శరీరంలోని అదనపు క్రొవ్వులను తొలగించడానికి మరియు పొట్ట చుట్టూ పేరుకుపోయిన చెడు కొవ్వును తొలగించడానికి కూడా సహాయం చేస్తుంది. స్వీట్ పొటాటోలో మన శరీరానికి అవసరమైన అనేక పోషకాలు ఉంటాయి. ఇది మీ రోగ నిరోధక శక్తిని పెంపొందించడంలో సహాయపడుతుంది. ఉబ్బసం మరియు మధుమేహం నియంత్రించడంలో సరైన క్రియలను నిర్వహిస్తుంది. జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, క్యాన్సర్ నిరోధిస్తుంది మరియు స్థిరమైన రక్తపోటు స్థాయిలను నిర్వహిస్తుంది. స్వీట్ పొటాటోలో ఫైబర్ అధికంగా ఉంటుంది. ఇది మలబద్ధకాన్ని నివారించడానికి మరియు ప్రేగు కదలికలను ప్రోత్సహిస్తుంది. స్వీట్ పొటాటో బీటా కెరోటిన్ యొక్క అద్భుతమైన మూలం. ఇది ఒక శక్తివంతమైన ప్రతిక్షాకారిని కలిగి ఉంటుంది. దాని ద్వారా ఒక శక్తివంతమైన రంగును కూడా కలిగి ఉంటుంది. శరీరంలో సరైన జీవక్రియలు నిర్వహించడానికి స్వీట్ పొటాటో ఒక అద్భుతమైన ఆహార పదార్థంగా ఉన్నదని ప్రముఖులు చెప్తున్నారు. స్వీట్ పొటాటో మీ రాత్రి భోజనానికి జోడించడం ఉత్తమంగా చేయండి. ఆరోగ్యకరమైన ఆహారంగా మరియు సంతృప్తికరమైన రుచి కోసం వాటిని ఉడకబెట్టడం లేదా గ్రిల్ చేయడం చేయవచ్చు. వాటిలో ఉన్న అధిక ఫైబర్ని మీ కడుపుని ఎక్కువసేపు నిండినట్లు ఉంచడం ద్వారా మిమ్మల్ని అతిగా తినకుండా నిరోధించగలదు.
స్వీట్ పొటాటో ఊబకాయాన్ని ఎలా తగ్గిస్తుందో, ఎలా సహాయపడుతుందో చూద్దాం. నెంబర్ 1, తక్కువ క్యాలరీల ఆహారం. బరువును కోల్పోవడానికి సిద్ధపడినప్పుడు మీరు కానీ స్వీట్ పొటాటో వంటి తక్కువ క్యాలరీలు కలిగిన ఆహారాలు తీసుకోవాలి. వీటిలో తక్కువ క్యాలరీలు ఉన్న కారణంగా ఆకలిగా ఉన్న కడుపుకు చిరుతిండిలా సహాయం చేస్తుంది. స్వీట్ పొటాటోలను ఫ్రైగా తీసుకునే కన్నా రోస్ట్ చేయడం, గ్రిల్ చేయడం ద్వారా రుచికరమైన ఆరోగ్యకరమైన ఆహారంగా స్వీకరించాలి. ఇక ఫైబర్లు అధికంగా ఉంటాయి. స్వీట్ పొటాటోలు ఫైబర్ యొక్క అద్భుతమైన మూలంగా ఉంది. ఇది బరువు తగ్గడానికి సహాయపడుతుంది. మధుమేహం నియంత్రించడంలో కూడా సహాయం చేస్తుంది. United States Department of Agriculture వారి ప్రకారం ప్రతి 100 గ్రాముల స్వీట్ పొటాటోలో 3 గ్రాముల ఫైబర్ ఉంటుందని చెప్తున్నారు. శరీరం లోపలికి ప్రయాణించేటప్పుడు ఫైబరు విచ్ఛిన్నం కాదు. అందువల్ల ఇది క్యాలరీలను దహించడంలో సహాయపడుతుంది మరియు కడుపు నిండిన అనుభూతికి లోను చేయడం ద్వారా త్వరగా ఆకలి కాకుండా చూస్తుంది. ఇందులో నీటి శాతం కూడా ఎక్కువే. స్వీట్ పొటాటోలు ఎక్కువగా నీటి శాతాన్ని కలిగి ఉంటాయి. ఇది మీ శరీరాన్ని హైడ్రేట్గా ఉంచడంలో సహాయం చేయడమే కాకుండా మీ కడుపును ఎక్కువ కాలం పాటు నిండుగా ఉండేలా చేస్తుంది. 100 గ్రాముల స్వీట్ పొటాటోలో USDA నివేదిక ప్రకారం 77% నీటిని కలిగి ఉంటుంది. రోజువారీ ఆహార ప్రణాళికలో భాగంగా స్వీట్ పొటాటో తీసుకుంటే అధిక లాభాలను పొందవచ్చు. స్వీట్ పొటాటో సహజ చక్కెరలను కలిగి ఉంటాయి మరియు ఇవి మాంగనీస్ నిక్షేపాలను అధికంగా కలిగి ఉంటాయి. ఒరెగాన్ స్టేట్ యూనివర్సిటీలోని ఒక పరిశోధన అధ్యయనం ప్రకారం ఎంజైమ్లను క్రియాశీలపరచుటకు మాంగనీస్ అత్యంత అవసరమైన ఖనిజంగా చెప్పబడింది. ఇది పిండి పదార్థాలు మరియు కొవ్వుల నియంత్రణలో సహాయపడి జీవక్రియ వ్యవస్థను మెరుగుపరచడంలో సహాయం చేస్తుంది. కావున మీ రోజువారీ ఆహార ప్రణాళికలో భాగంగా స్వీట్ పొటాటో కలిగి ఉండడం ఉత్తమంగా చేయబడింది. అయితే వీటిని ఎలా తీసుకోవాలంటే ఉడికించడం లేదా గ్రిల్ చేయడం లేదా వాటిని కాల్చడం ద్వారా వీటిని తినాలి. ఎందుకంటే ఈ పద్ధతిలో వాటిలో నెమ్మదిగా విడుదలయ్యే కార్బోహైడ్రేట్ మరియు అవసరమైన పోషక పదార్థాలను పూర్తిగా బయటికి వెళ్ళిపోకుండా చూడగలుగుతుంది. మీరు మీ సలాడ్లో ఉడికించిన స్వీట్ పొటాటో కలుపుకొని తినడం వల్ల మీకు తక్కువ క్యాలరీల ఆహారంగా చేస్తుంది. మీరు మీ సలాడ్లో ఉడికించిన స్వీట్ పొటాటో జోడించవచ్చు మరియు దానిని తక్కువ క్యాలరీల ఆహారంగా చేయవచ్చు. సో ఫ్రెండ్స్, మరి ఇంకెందుకు ఆలస్యం, మరి మీరు స్వీట్ పొటాటో అనేది చాలా బాగుంటుంది, అలాగే ఆరోగ్యానికి చాలా మంచిది. ఒకసారి ప్రయత్నించండి. మీరు చాలా లావుగా ఉన్నారు, నేను తగ్గాలనుకుంటున్నారా, ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా తగ్గట్లేదు అనుకుంటున్నారా, మరి ఒక్కసారి స్వీట్ పొటాటోను కూడా ట్రై చేయండి. తప్పకుండా మీరు ఒక నెలలోనే చాలా మార్పు కనిపిస్తుంది. ఇది ఖచ్చితంగా ప్రయత్నం చేసిన వారు ఇది వ్యాసాన్ని రాశారు. ఆ వ్యాసాన్ని నేను మీకు తెలియజేస్తున్నాను. సో ఫ్రెండ్స్, మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు ఒకసారి ట్రై చేయండి. మీరు కూడా ఆరోగ్యంగా ఉండండి. Thank you for watching.